ఒక్క చిన్న సముద్ర మార్గం, కానీ అంతర్జాతీయ రాజకీయాలను మార్చగల శక్తి ఉంది. మీకు తెలుసా? Gibraltar స్ట్రైట్ ఒక చిన్న మార్గమే కానీ ప్రపంచ వాణిజ్యానికి గడియారంలా పనిచేస్తుంది. ఇది స్పెయిన్ మరియు మొరాకో మధ్యలో ఉన్నది. యూరప్ మరియు ఆఫ్రికాను వెడగొడుతుంది. అల్బోరం సముద్రాన్ని అట్లాంటిక్ మహాసముద్రంతో కలుపుతుంది. ప్రతి సంవత్సరం వేల కస్టమ్స్ నౌకలు, కార్గో షిప్స్ ఈ మార్గాన్ని ఉపయోగిస్తాయి. గణనీయమైన వాణిజ్యం ఇక్కడ జరిగే కారణంగా ఇది ఆర్థికపరంగా అత్యంత కీలకం. భద్రత పరంగా యూరప్కి ప్రవేశద్వారంగా పనిచేస్తుంది. గాలి, సముద్రపు ప్రవాహాలు ఈ ప్రాంతంలో సముద్ర జీవనాన్ని మెరుగుపరుస్తాయి. అత్యంత తక్కువ వెడల్పు సుమారు పదమూడు కిలోమీటర్లు అంటే ఎనిమిది మైళ్లు ఉంటుంది. దీని లోతు సుమారు తొమ్మిది వందలు మీటర్లు. పూర్వకాలంలో దీనిని పిల్లర్స్ ఆఫ్ హెర్క్యులేస్ అని పిలిచేవారు. ఫినిషియన్లు, రోమన్లు, మూర్లు, యూరోపియన్ అన్వేషకులు మొదలైన వారు ఈ మార్గాన్ని ఉపయోగించేవారు. ఇది యూరోపియన్ వలస పాలకులు మరియు వ్యాపారులకు ప్రధాన సముద్ర మార్గం. ఇప్పుడు లోపాలు చూద్దాం. ఈ మార్గం చాలా సంకుచితంగా ఉండటంతో ప్రమాదాలు ఎక్కువ. పెద్ద నౌకల ట్రాఫిక్ వల్ల కాలుష్యం పెరుగుతుంది. గతంలో ఇది మిలిటరీ కంట్రోల్ కోసం గణనీయమైన వివాదానికి కారణమైంది. Gibraltar స్ట్రైట్ అంటే ఓ శక్తివంతమైన మార్గం. అంతర్జాతీయ సముద్ర రవాణా, భద్రత మరియు రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ఒక చిన్న మార్గం, కానీ ప్రపంచాన్ని ప్రభావితం చేసే శక్తి ఉంది. ఇలాంటి ఇంటరెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.